రేపే నిర్జల ekadasi. ఈ ekadasi రోజున కేవలం కలబందతో ఈ విధంగా చేసి chudandi, దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. మన ఇంట్లో సంపద నిలవట్లేదు అని బాధపడుతూ ఉంటాం కదా. మనం కొన్నిసార్లు ఎంత కష్టపడి పనిచేసినా సరే ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రాక చాలా బాధపడుతూ ఉంటాము. కొన్నిసార్లు ఎంత కష్టపడి సంపాదించినా ఆ సంపాదన మనకు అవసరానికి అందక ఆ విధంగా కూడా మనం ఆందోళనకు గురి అవుతూ ఉంటాము. అయితే మన అవసరాలకు అందని డబ్బైనా మనకు ఎంత అత్యవసరం ఉన్నా సరే మనకు రావాల్సిన డబ్బు రాకపోయినా, ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోయినా ఇక మన డబ్బుకి మన కష్టానికి విలువ లేకుండా పోతుంది. అలాంటి సమయంలో లక్ష్మీదేవి కటాక్షం లేదు అని గుర్తుంచుకోవాలి. కొంతమందికి ఎలా ఉంటుంది అంటే వారికి చేతిలో డబ్బు లేకపోయినా వారికి అవసరమైనప్పుడు మాత్రం డబ్బు అనేది చేతికి అందుతూ ఉంటుంది. అలాంటి వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉంది అని గమనించుకోవాలి. ఈ నిర్జల ekadasi రోజున మనం చేసే చిన్న చిన్న పూజా పరిహారాల వల్ల మనకు సంపద అనేది బాగా పెరుగుతుంది. ముఖ్యంగా నిర్జల ekadasi చాలా ప్రత్యేకమైనది. అన్ని ఏకాదశుల కంటే కూడా ఎంతో పవిత్రమైనది, ప్రత్యేకమైనది. ఈ ekadasi రోజున ముఖ్యంగా చేయవలసింది తులసి పూజ. ఈ నిర్జల ekadasi రోజున ముఖ్యంగా తులసి చెట్టుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే గనక సంపద బాగా పెరుగుతుంది. నిర్జల ekadasi రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తులసి చెట్టుకి పూజలు చేయాలి. దీపం, ధూపం, నైవేద్యాన్ని వెయ్యాలి. కానీ తులసి చెట్టుకి మాత్రం నీరుని పొయ్యకూడదు. అలానే విష్ణుమూర్తి పూజలో పసుపుని ఉపయోగించాలి. విష్ణుమూర్తికి పసుపుని సమర్పించాలి. పసుపు రంగు దుస్తులు అన్న, పసుపు రంగు వస్త్రాలు అన్న, అలానే పసుపు రంగన్న విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందుకే విష్ణుమూర్తి యొక్క పట్టు బట్టలు అనేవి పసుపు రంగులో ఉంటాయి. అదేవిధంగా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అనుకుంటే ఈ నిర్జల ekadasi రోజున ఉదయం నిద్రలేచి స్నానాచారాలు అయిపోయిన తర్వాత పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. ఆ తర్వాత ఎవరికైనా ప్రేమ పెళ్లి విషయంలో గనుక ఏవైనా సమస్యలు ఉంటే ఈ నిర్జల ekadasi రోజున తులసి చెట్టు వద్ద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తులసి మాతకి సమర్పించాలి. అలా చేయడం వల్ల మీకున్నటువంటి ప్రేమ, పెళ్ళి వంటి సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. అదేవిధంగా తులసి చెట్టు దగ్గర ఒక ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. విష్ణుమూర్తికి గోధుమ రవ్వతో ప్రసాదాన్ని ఆవు పాలు, ఆవు నెయ్యితో వండండి. అలా వండి ఆ ప్రసాదంలో తులసి ఆకులను వేసి ఆ తరువాత ఆ ప్రసాదాన్ని విష్ణుమూర్తికి మీరు నైవేద్యంగా పెట్టండి. అలా చేయడం వల్ల మీ సంపద విపరీతంగా పెరిగిపోతుంది. విష్ణుమూర్తి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. అదేవిధంగా రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని మనం నమ్ముతూ ఉంటాము. అలా రావి చెట్టుకి రేపు నిర్జల ekadasi రోజు సాయంత్రం కానీ ఉదయం కానీ రావి చెట్టు దగ్గర ఒక ఆవు నెయ్యి దీపాన్ని కానీ కొబ్బరి నూనెతో దీపాన్ని కానీ విడివిడిగా 8 వత్తులను వేసి వెలిగించి ధూపం వేసి ఆ చెట్టుకి నీళ్ళల్లో పాలను కలిపి ఆ నీటిని పాలను నీటిలో కలిపినటువంటి నీటిని రావి చెట్టుకి పొయ్యండి. అలా పోస్తే మనకు సమస్త పాపాలనేవి దూరమైపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి రేపు కలబందతో ఏ విధంగా పరిహారం చేస్తే సంపద బాగా పెరిగి ఇంట్లో నుండి దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కలబంద అనేది చాలా ప్రత్యేకమైనది. సహజంగా మనం ఇంట్లో ఎన్నో మొక్కలను అందం కోసం, అలంకరణ కోసం పెంచుకుంటూ ఉంటాము. అదేవిధంగా కొన్ని మొక్కలను మన ఇంట్లో సంపదను పెంచడానికి పెంచుకుంటూ ఉంటాము. అందులో ముందుండేది కలబంద. కలబంద అనేది ఇంటికి ఎలాంటి చెడు కన్నుని సోకకుండా చేస్తుంది. దిష్టి దోషాలను నివారిస్తుంది. దిష్టి దోషాలు, నరదిష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి, అలానే మనకు ఎలాంటి దుష్టశక్తి ప్రభావాన్నైనా సరే తొలగించగల శక్తి కలిగి ఉన్నది కలబంద. కలబందకి నీరు లేకపోయినా 6 నెలల పాటుగా అద్భుతంగా జీవించి ఉంటుంది. ఆ మొక్క ప్రత్యేకత అదే. అంతేకాకుండా కలబంద చెట్టు అనేది మనకు నీటిని పొయ్యకపోయినా చాలా సులువుగా పెరుగుతూనే ఉంటుంది. అంతటి శక్తిని కలిగి ఉంటుంది కలబంద. ఆ కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అంటే త్రిమూర్తుల స్వభావంగా కలబందను చెప్పుకోబడుతుంది. త్రిమూర్తులు అందులో కొలువై ఉన్నారు అని శాస్త్రం తెలిపింది. అందుకే కలబంద ఎంతో ప్రాముఖ్యత ప్రసిద్ధి చెందినది. కలబందతో ఆరోగ్యపరంగా కూడా ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో కలబందను ఉపయోగించి రకరకాల వైద్య మూలికలను తయారు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా చర్మ కాంతిని పెంచుతుంది, శరీరంలో ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, పిల్లలు లేక బాధపడే వారికి కూడా సంతాన భాగ్యాన్ని కలిగిస్తుంది. గర్భసంచికి ఉన్నటువంటి రకరకాల సమస్యలను ఖచ్చితంగా కలబంద అనేది నయం చేస్తుంది. అంతేకాకుండా శరీరంలో ఉన్నటువంటి దరిద్రాన్ని కూడా పోగొడుతుంది. ఎందుకంటే దైవానుగ్రహంతో పొందినటువంటి మొక్క కాబట్టి ఆ మొక్క చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆ మొక్కను రేపు ఏం చెయ్యాలి అంటే నిర్జల ekadasi రోజున వేర్లతో సహా కలబందను ఇంటికి తీసుకొని రావాలి. వేర్లకు ఉన్నటువంటి మట్టిని నీటితో కడగాలి. తరువాత కలబందని మొత్తం నీటితో శుభ్రం చేసి ఆ కలబందకి గంధం బొట్లను పెట్టాలి. అలా పెట్టిన తర్వాత కుంకుమ బొట్లను కూడా పెట్టి ఆ కలబందని ఒక రాగి ప్లేట్లో పెట్టి కలబంద మొక్కకి ధూపాన్ని వేసి దీపాన్ని వెలిగించి హారతిని ఇవ్వాలి. అలా ఇచ్చిన తర్వాత కలబంద చెట్టు యొక్క వేర్లు అనేవి పైభాగంలో ఉండి కలబంద యొక్క ఆకులు అనేవి అంటే కలబంద మొక్క అనేది కిందికి వేలాడుతూ ఉండాలి. ఆ విధంగా ఎరుపు రంగు వస్త్రం కానీ లేదా ఎరుపు రంగు దారాన్ని కానీ తీసుకొని వేర్లు పై భాగంలో మొక్క కింది భాగంలో వచ్చే విధంగా మన సింహద్వారానికి కుడివైపున కలబంద మొక్కను కట్టాలి. అలా కట్టడం వల్ల మనకున్నటువంటి దిష్టి దోషాలు, మన ఇంటిపైన చెడు ప్రభావాలు, చెడు గాలి అనేది దూరం అయిపోతుంది. లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి మన ఇంట్లోకి వచ్చి ధన వర్షాన్ని కురిపిస్తూ ఉంటారు. అదేవిధంగా కలబంద మొక్కలో రాహు, కేతు అనే గ్రహాలు కూడా ఉంటాయి. ఆ గ్రహాలు అనేవి మన ఇంటిపైన ఉన్నటువంటి చెడు దుష్టశక్తిని నాశనం చేస్తాయి. అదేవిధంగా ఇంకా ఎలాంటి చెడు నకారాత్మక శక్తి మన ఇంటి లోపలికి రాకుండా అవి రక్షిస్తాయి. మనం బయటికి వెళ్ళే సమయంలో అవి మన నుండి నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. అలానే మనం బయటికి వెళ్ళి విజయాన్ని సాధించుకొని తిరిగి వచ్చిన తర్వాత మన పైనున్నటువంటి దుష్టశక్తి ప్రభావాన్ని, నరదృష్టిని కూడా ఆ యొక్క గ్రహాలు లాగేసుకోవడం జరుగుతుంది. ఇంతటి శుభ సూచకమైనటువంటి కలబంద మొక్కను రేపు ekadasi రోజున sayantram 6 గంటలకి మీరు నేను చెప్పినట్టుగా పూజను చేసి ఆ యొక్క కలబంద యొక్క వేర్లు పైకి వచ్చి కలబంద మొక్క మాత్రం కిందికి వేలాడేలాగా వేలాడదీయండి. ఇలా మీరు ప్రతి ఏకాదశికి కానీ ప్రతి పౌర్ణమి లేదా అమావాస్యకి కూడా చేయవచ్చు.